మా కాలనీలో సెల్ టవర్ వద్దు, రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న కాలనీ వాసులు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం జలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని వాసవి నగర్ కాలనీలో వాసవి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి కాలనీ వాసులు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. వాసవి నగర్ మొత్తం 280 ప్లాట్ యజమానులు ఉండటం జరుగుతుంది. సర్వే నెంబర్ 140 ప్లాట్ నెంబర్ 25లో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా కాలనీ వాసులకు ఇబ్బంది గురిచేస్తూ టవర్ పనులు ప్రారంభించారు. కాలనీలో ఉన్న కాలనీ ప్రెసిడెంట్ కాలనీ వాసులు అక్కడికి చేరుకొని ప్రశ్నించగా, నీవు ఎవరు అని అడగడానికి ఆ ప్లాట్ నాది, నా ఇష్టం వచ్చింది చేసుకుంటానని ప్లాట్ యజమాని సతీష్ కుమార్ ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అని కాలనీ మహిళలపై దురుసుగా ప్రవర్తించడం జరిగింది. గతంలో 6 నెలల క్రితం సెల్ టవర్ వర్క్ ప్రారంభించగా కాలనీ వాసులు అందరూ కూడా కలిసికట్టుగా స్థానిక నియోజకవర్గం ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డికి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్కి, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. మూడో కంటికి తెలియకుండా ఈ కాలనీకి ఎలాంటి సంబంధం లేదని బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ ఇవ్వటం జరిగింది.
ఎందుకంటే ఇలా ఆపినాము. ఆపితే పోలీసు వాళ్ళు పిలిచిండ్రు. పిలిచి మీరు ఇట్లా ఆపడం ధర్మం కాదు, వాళ్ళకి ఫుల్ పర్మిషన్లు ఉన్నాయి, మేము మీ సామాన్ మొత్తం దించిపోయాలని చెప్పి దించిపించినారు. ఇది ఎంతవరకు కరెక్టు? మేము కాలనీలో ఉండమంటే ఉంటాం, లేదంటే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాము. ఆయన్నే కొనుక్కోమనండి. మేమందరం వెళ్ళిపోవడానికి కూడా నిశ్చయమైన మా ప్రాణాలు పోయేంత వరకు కూడా మేము పోరాడతాము. ఇక్కడ మాత్రం సెల్ టవర్ ఎట్టి పరిస్థితులలో మేము నిర్మించదలసము. ఆరోగ్యమే ముద్దు, ఆరోగ్యం.
మాది వాసవి కాలనీ అండి, బాలాపూర్ మండల్. ఇక్కడ మా వాసవి కాలనీలో ఈ 24, 25 ప్లాట్ నెంబరు ఓనర్లు ఎవరో మాకు సరిగా తెలియదు.
25 నెంబర్
వాళ్ళు ఇక్కడికి వచ్చి మా ఆరోగ్యాలు ఖరాబ్ చేయటానికి సెల్ టవర్లు వేస్తున్నారు.
సరే
దానికి మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాము.
వ్యతిరేకిస్తున్నాం.
మీరు మా ప్రాణాలని తీసుకోవాలనుకుంటే మాత్రం గవర్నమెంట్ దీనికి సహకరించొద్దు.
మాకు
మాకు ఇంకా ఇక్కడ ఈ సెల్ టవర్ మాకు అసలే వద్దు. ఇది ఇంకొకటండి, మేము ఎన్నో కంప్లైంట్లు కూడా ఇచ్చాము, దానికి కూడా ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు. దీనికి మరి గవర్నమెంట్ కూడా సహకరించకపోతే మేము కూడా ఏం చేయలేము. అందుకని గవర్నమెంట్ కూడా మాకు కొంచెం సహకరించాలని, ఈ సెల్ టవర్ పడకుండా మా ప్రాణాలను కాపాడాలని మేము కోరుకుంటున్నాము.
సెల్ టవర్ పడకుండా చేయాలని కాలనీ
మాత్రము ఊరుకునేదైతే లేదండి, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. ఈ కాలనీలో సెల్ టవర్ పడితే మాత్రము ఏ ఒక్కరు కూడా ఊకోరండి, అందరం కూడా వ్యతిరేకిస్తున్నాము. తర్వాత ఈ జల్పల్ మున్సిపాలిటీ గురించి ఏది కూడా మాకు సహకారం లేదు. ఎందుకంటే మేము ఇక్కడ ఒక డ్రైనేజ్ గురించి కంప్లైంట్ ఇచ్చామండి. ఎన్నో సంవత్సరాలుగా మేము కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాము, కానీ ఎవరు కూడా మాకు సహకరించట్లేదు.
ఇప్పటి వరకు లేదు.
నమస్కారం. శ్రీ వాసవి నగర్ నుంచి Vasavi Nagar welfare association president Kudupalli Srinivasulu మాట్లాడుతున్నా. మా మిత్రులు, మా కార్యవర్గం, మా కాలనీ వాసులు అందరం కలిసి మాట్లాడుతున్నాం. మా 2000లో మా కాలనీ ఏర్పడ్డది. 20 సంవత్సరాలు అయింది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కానీ ప్రైవేట్ నుంచి కానీ మాకు ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. ఈరోజు మా కాలనీ ప్రస్తుతం ఎట్లా ఉందంటే ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నది. 20 సంవత్సరాల డెవలప్మెంట్ మాత్రం కాలేదు. మా కాలనీ ఏర్పడే ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు ఇల్లు కొంటే, ఇల్లు కట్టుకుంటే మాత్రమే ప్లాట్ ఇస్తా అని చెప్పి బిల్డర్ చెప్పాడు. దాని ప్రకారమే ప్లాట్లు కొన్నారు. ఈరోజు 25 సంవత్సరాల తర్వాత ఒకడు వచ్చేసి 25 నెంబర్ 24 ప్లాట్ల జియో టవర్, సెల్ టవర్ నిర్మిస్తా అని చెప్పి పర్మిషన్లు, ఇల్లీగల్ పర్మిషన్లు తెచ్చుకొని ఒకసారి బడంగపేట మున్సిపాలిటీలో తెచ్చుకున్నా అన్నాడు. ఇప్పుడేమో జల్పల్లిలో లాగిన్ చేసిన అంటుండు. పోలీస్ స్టేషన్లో ఏమో పర్మిషన్లు వచ్చినాయని చెప్తుండు. కోర్టు నుంచి మాకు డైరెక్షన్ ఉందని చెప్తుండు. మీరు ఎవరు ఆపడానికి వీల్లేదు, మీరు మాత్రం ఆపితే మీకు చర్యలు ఉంటాయి, మీ యొక్క పరిస్థితులు మాకు అవసరం లేదు, మేము మాత్రం టవర్ చేస్తాం, మీ ఆరోగ్యాలు ఏమైనా పాడాయి కానీ మేము మాత్రం టవర్ వేసుకొని మేము లాభపడతాం అనే ఉద్దేశంతో ఆ రెండు ప్లాట్లలో వచ్చిండ్రు. బిల్డర్ నుంచి కూడా మాకు 100% మాకే సపోర్ట్ ఉన్నది. ఆయన ప్రస్తుతం చెప్పింది ఏంటంటే బిల్డర్ కూడా ఈ కమర్షియల్ మాత్రం కాదు, ఓన్లీ రెసిడెన్షియల్, మీరు ఇల్లు కట్టుకోవడానికి మాత్రమే పనికొస్తుంది, ఇక్కడ ఎలాంటి యాక్టివిటీ చేయొద్దు అని చెప్పి బిల్డర్ పరంగా చెప్పినాం. మా అసోసియేషన్ నుంచి కూడా చెప్తున్నాం. ప్రతి ఒక్కరి అభిప్రాయం కూడా ఇక్కడ సెల్ నుంచి టవర్ వేసుకోవడంలో రేడియేషన్ నుండి ఆరోగ్యాలు చెడిపోతాయని బాధతోని అందరం ఏకముక్తంగా మేము ఈ తీర్మానం చేసి సెల్ టవర్ మాకు వద్దని నిర్ణయించుకొని ధన్యవాదాలు.